ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. Dwadasa Jyotirlinga Charitra. మొదటిగా మనం లింగావతరణం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఈ జగత్తుకి కారకుడు, లయకారుడు, జగద్గురువు అయిన మహాశివుడు నిరాకారుడైన పరబ్రహ్మము అని వేదాలు, ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి. ఆ నిరాకారుడి ఆకారమే లింగము. లింగము అనగా బ్రహ్మాండము. ఆ బ్రహ్మాండము నుంచి ఉద్భవించినదే ఈ జగత్తు. కనుకనే లింగాకారుడైన శివుడిని జగత్కారకుడు అని మునులు, మహర్షులు ప్రశంసించారు. ఈ జగత్తు దేనియందు సంచరించి దేనియందు లీనమవుతున్నదో అదే లింగము. ఆద్యంతములు లేనిదే లింగము. నిరాకారుడైన పరబ్రహ్మము కూడా ఆద్యంతములు లేనివాడు. ఆయన ఈ జగత్తుని ఉద్ధరించడానికి సాకార రూపం ధరించి సదాశివుడయ్యాడు. జగత్తునంతటినీ తనలోనే ఉంచుకుని సాంబశివుడయ్యాడు. బ్రహ్మ, విష్ణాది దేవతలు, మునులు, మహర్షుల మొరాలకించి అందరూ తనని నిత్యం పూజించుకునేందుకు వీలుగా లింగరూపముతో లింగేశ్వరుడయ్యాడు. ప్రతి జీవి అందు జ్యోతిర్మయ ఆత్మస్వరూపమై వసిస్తున్నాడు గనుకనే జ్యోతిర్లింగమని ప్రస్తుతించబడుతున్నాడు. ఇక Dwadasa Jyotirlinga Charitra తెలుసుకుందాం. ఆ నిరాకారుడు పన్నెండు జ్యోతిర్లింగాలుగా మనకి దర్శనమిస్తున్నాడు. సోమనాథులో సోమనాథుడుగా, శ్రీశైలంలో మల్లికార్జునుడిగా, ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడిగా, ఓంకార్లో ఓంకారేశ్వరుడిగా, వైద్యనాథ్లో వైద్యనాథుడిగా, భీమాశంకర్లో భీమాశంకరుడిగా, రామేశ్వర్లో రామేశ్వరుడిగా, నాగనాథ్లో నాగేశ్వరుడిగా, కాశీలో విశ్వేశ్వరుడిగా, నాసిక్లో త్రయంబకేశ్వరుడిగా, కేదార్నాథ్లో కేదారేశ్వరుడిగా, గ్రిష్ణేశ్వర్లో గ్రిష్ణేశ్వరుడిగా మనకు దర్శనమిస్తున్నాడు. ఆ మహాశివుడు సోమనాథ్లో సోమనాథేశ్వరుడిగా ఎలా వెలసాడో తెలుసుకుందాం. బ్రహ్మ మానసపుత్రుడు ప్రజాపతి అయిన దక్షుడు తనకి పుట్టిన అరవై నాలుగు మంది కుమార్తెలలో అశ్విని, భరణి మొదలగు ఇరవై ఏడు నక్షత్రముల పేర్లు గల పుత్రికలను చంద్రునికిచ్చి వివాహం చేశారు. వారందరూ సౌందర్యవంతులే కాని చంద్రుడు తన మిగతా భార్యల కన్నా అధికముగా రోహిణిని ప్రేమించేవాడు. ఇది సహించలేని మిగతా ఇరవై ఆరు మంది తమ తండ్రి దక్షుని వద్దకు వెళ్లి తమ భర్త రోహిణిని ఒకలాగా, తమని మరొకలాగా అభిమానిస్తున్నాడని వాపోయారు. దక్షుడు అల్లుణ్ణి పిలిచి తన కుమార్తెలందరినీ ఒకే విధముగా చూడవలసిందే అంటూ మందలించాడు. దక్షుని ముందు నోరెత్తలేని చంద్రుడు సరే అన్నాడు. కాని రోహిణి యందు చంద్రునికి గల వ్యామోహము మరింత అధికమైంది. దాంతో మిగతా భార్యలు మరలా దక్షుని వద్దకు వెళ్లి చంద్రుడు తమ పట్ల కపట ప్రేమ నటిస్తున్నాడని మొరపెట్టుకున్నారు. దక్షుడు ఆగ్రహంతో ముందు వెనక ఆలోచించక అల్లుడైన చంద్రుణ్ణి క్షయవ్యాధి పీడితుడివి కమ్మని శపించాడు. దక్ష పాపగ్రస్తుడైన శశాంకుడు క్షయవ్యాధికి లోనయి దినదినము క్షీణించసాగాడు. అతడి తేజస్సు నశించి కళావిహీనుడయ్యాడు. లోకములకు ప్రతిరాత్రి చీకటి రాత్రయ్యింది. అప్పుడు దేవతలు, మునులు చంద్రుణ్ణి వెంటబెట్టుకుని బ్రహ్మ వద్దకు వెళ్లి జరిగిన అనర్థమును, లోకములకు దాపరించిన చీకటి ముప్పును వివరించి తరుణోపాయం చెప్పమని మొరపెట్టుకున్నారు. బ్రహ్మ వారందరినీ ఊరడించి చంద్రునితో, కుమారా, నీవు సౌరాష్ట్రమునందలి పుణ్యప్రభాస తీర్థమునకు వెళ్ళి అచట అత్యంత భక్తి శ్రద్ధలతో మృత్యుంజయ మహామంత్రమును నియమనిష్టలతో జపించు. ఆ పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించును అని తెలిపాడు. చంద్రుడు భూలోకములోని ప్రభాస తీర్థమునకు వచ్చి అక్కడొక పర్ణశాల నిర్మించుకుని అందులో నివసిస్తూ పార్థివలింగమును ఏర్పరచుకుని మృత్యుంజయ మహామంత్రమును భక్తి శ్రద్ధలతో జపించసాగాడు. ఇలా ఆరు మాసములు మంత్రమును జపించిన అనంతరము శివుడికి దయకలిగి పార్థివలింగము నుంచి ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుని దర్శన భాగ్యము లభించగనే చంద్రుని కన్నుల నుంచి ఆనంద బాష్పములు కురిసినవి. అతడు భక్తితో చేతులు జోడించి, పరమేశ్వర, ఈ దీనునిపై ఇప్పటికి దయకలిగినదా అని ప్రార్థించాడు. భక్త సులభుడైన శివుడు కరుణించి, శశాంక, నీ తపస్సు నా హృదయమును కరిగించింది, వరం కోరుకోమన్నాడు. చంద్రుడు మరలా చేతులు జోడించి, ప్రభూ, నా ఆంతర్యము నీవెరగనిదా? నన్నీ క్షయవ్యాధి బారి నుంచి విముక్తిని చేయమని ప్రార్థించాడు. శివుడు మందహాసం చేసి, చంద్ర, నీ మామ దక్షుడు నవబ్రహ్మలలో ఒకడుగాన ఆతడిచ్చిన శాపము బలీయము. అయినా నీ తపస్సుచే సంతసించానుగాన నీకు వరమిస్తున్నాను. ఇక నుంచి నీవు ప్రతి నెలా అమావాస్య తదుపరి తిథి శుద్ధ పాడ్యమి నాటి నుంచి దినదిన ప్రవర్ధమానుడివవుతూ రోజుకో కళవంతున పాడ్యమి నుంచి పౌర్ణమి నాటికి పదహారు కళలతో వృద్ధి చెంది పూర్ణచంద్రుడివై బాసిల్లుతావు. అట్లే దక్షుని శాపముననుసరించి పౌర్ణమి తదుపరి బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు రోజుకో కళవంతున క్షీణించి అమావాస్య నాటికి క్షీణచంద్రునివవుతావు. ఇలా ప్రతి మాసమునందు వృద్ధి క్షీణ దశలను పొందుతూ పన్నెండు వెన్నెలలతో లోకాన్ని అలరిస్తూ విరాజిల్లుతావు. నీ కళలు వృద్ధి చెందు పక్షము శుద్ధపక్షముగాను, నీ కళలు క్షీణించు పక్షము బహుళపక్షముగాను పేరొందుతుంది. వీటికే శుక్లపక్షమని కృష్ణపక్షమని నామాంతరములు ఏర్పడగలవు. దక్షుని శాపకారణముగా నీకు సంక్రమించిన క్షయవ్యాధి బారి నుంచి నేటితో విముక్తుడివవుతున్నావు అని అభయమిచ్చి అనుగ్రహించాడు. చంద్రునికి ఆ క్షణమునే వ్యాధి మటుమాయమైంది. అతడు మునుపటి తేజస్సు, వచ్చస్సు, ఆరోగ్యము, మానసిక ఆనందము పొందగలిగాడు. అంతలో బృహస్పతి ఇంద్రాది దేవతల చటికి వచ్చి శివునికి ప్రణామములు సమర్పించి, ప్రభూ, చంద్రుని అనుగ్రహించిన ఈ ప్రదేశమునందు నీవు వెలసి భక్తాభీష్టి ప్రసాదితుడివై విరాజిల్లమని ప్రార్థించారు. వారి సమిష్టి ప్రార్థనను మన్నించిన పరమేశ్వరుడు ఆ ప్రదేశమున జ్యోతిర్లింగమై వెలసినాడు.
సోముణ్ణి అనుగ్రహించినాడు గనక సోమనాథేశ్వరుడు అన్న పేరున సుప్రతిష్ఠితుడైనాడు.